హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వినిపించబోయే కథ చేదు పచ్చడి. కథ రచయిత్రి శ్రీ కె ప్రియాంక గారు. నేను సునీత. Welcome to Telugu Kathalokam. ఏంటబ్బా ఈరోజు సంతోష్ నుంచి కాల్ రాలేదు అని సౌమ్య మనసులో అనుకుంటూ ఉండగానే సంతోష్ కాల్ రానే వచ్చింది. హాయ్ డార్లింగ్, ఏం చేస్తున్నావు, ఇంకేంటి సంగతులు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. నీకోసం ఒక పార్సల్ పంపిస్తున్నాను. అందరి ఆడవాళ్లకు ఇష్టమైన ఆషాఢమాసం స్పెషల్ కానుక. స్పెషల్గా నీకోసం అమ్మ నేను కలిసి రెడీ చేసి పంపిస్తున్నాం. కాబట్టి దానిని నువ్వు ఒక్కదానివే వాడుకోవాలి డార్లింగ్ అని అంటూ ఉండగానే, ఏంటబ్బా చెప్పొచ్చు కదా, సస్పెన్సా అని సౌమ్య అనగానే, అవును డియర్, ఎలాగూ రేపు పార్సల్ వస్తుంది కదా చూడు, సరే ఇక మరి బాయ్ అంటూ ఫోన్ పెట్టేశాడు. మరుసటి రోజు ఉదయం పార్సిల్ రాగానే ఎంతో ఆతృతగా నా కోసం సంతోష్ ఏం పంపించాడని పార్సిల్ ఆతృతతో విప్పి చూస్తూ, ఏంటిది ఆషాఢం స్పెషల్ అన్నాడుగా, కవర్లో చూస్తేనేమో ఏదో పచ్చడిలా అనిపిస్తుంది, గోంగూర పచ్చడిలా ఉంది, ఆషాఢంలో గోంగూర పచ్చడి స్పెషల్ ఏమో వాళ్ళ ఊర్లో అనుకుంటూ సంతోష్ పంపించిన కవర్లోని మొత్తం వేసుకుని అన్నంలో కలుపుకుని నోట్లో ముద్ద పెట్టుకుంది. ఏంటి చాలా చేదుగా ఏదోలా ఉంది పచ్చడి అనుకుని, సరేలే మా కాబోయే శ్రీవారు మా అత్తమ్మ చాలా ప్రేమగా దీన్ని పంపించారు, ఎలాగో అలా దీన్ని తినేయాలనుకుంటూ మొత్తం లాగించేసింది. ఎప్పటిలానే ఆ రోజు రాత్రి సంతోష్ ఫోన్ చేయగా హాయ్ అని సంతోష్ మాట్లాడుతూ ఉండగానే మధ్యలోనే, మీరు పంపించిన పార్సల్ వచ్చింది, గోంగూర పచ్చడి చాలా బాగుంది, కాకపోతే ఏం ఎక్కువైందో ఏమో కానీ ఈరోజు మొత్తం నాకు మోషన్సే, ఉదయం నుంచి ఓపిక లేకుండా ఇలాగే కూర్చుండిపోయానండి అనగానే ఒక్కసారిగా సంతోష్, ఏంటి నేను గోంగూర పచ్చడి ఎప్పుడు పంపించానబ్బా? అయ్యో అది గోంగూర పచ్చడి కాదే తల్లి, ఆషాఢ మాసంలో అందరూ పెట్టుకునే గోరింటాకు, నీ సిటీ తెలివి తగలయ్యా. లోపల నుంచి వస్తున్న నవ్వును ఆపుకోలేక 5 నిమిషాల పాటు ఫోను పక్కనే పెట్టి అలాగే నవ్వుతూ ఉండిపోయాడు. ఆ మాటలు విన్న సౌమ్య నెత్తిపై చేయి పెట్టుకుని కింద పడి పగలబడి నవ్వింది. గోరింటాకు గోంగూర పచ్చడికి కూడా తేడా తెలియక తిన్నానా అని. సౌమ్య పరిస్థితి తలుచుకుని నాకెక్కడ దొరికావే నువ్వు అని మరోసారి పగలబడి పడి పడి నవ్వుకున్నాడు సంతోష్. కథ సమాప్తం.